హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
ఒక ఛానల్కి ఇస్తుంది. ఛానల్ పేరు
Dear Bhavya.
ఇది కేరళ బెన్నీ కేరళ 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 కుట్టి వంశాలు మూడు ఉన్న దీనికి ఐదున్నర నుంచి ఆరు మీటర్లు, no misprint, no damage.
Okay sir.
చాలా మంది అంటున్నారు, అన్నా మీరు హోల్సేల్ ఇస్తున్నారు, రిటైల్ ఇవ్వట్లేదన్నా అంటున్నారు. నాకు బాధ వేసింది. ఈసారి ఒక చీర కూడా ఇస్తాను మీకు.
ఓకే
కేవలము ఐదున్నర నుంచి ఆరున్నర, కానీ ఐదున్నర కొనుక్కోండి, ఆరున్నర మంచిది. కానీ ఎందుకంటే మీరు ఐదున్నర నుంచి ఆరున్నర చెప్పారు, ఆరున్నర వస్తున్నాయిగా అన్నారు అనుకోండి, దానికి సమాధానం నా దగ్గర లేదు. కేవలం ఒకటి కొనుక్కోండి, వంద కొనుక్కోండి, వెయ్యి పీసులు కొనుక్కోండి, ఒక్కో చీర రెండు వందల యాభై రూపాయలే.
okay just two fifty.
మొత్తం డిఫరెంట్గా ఉంటాయి చార్ట్ మొత్తం.
మనకి కింద కూడా వర్లీ ప్రింట్ బోర్డర్ అయితే రన్ అవుతుంది అండి, డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే కేరళ స్టైల్ కంప్లీట్ గా.
ఇదే ఐటము మా ఛానల్ కూడా ఉందమ్మా, వదిలేమమ్మా నేను మూడు యాభైకి వదిలేం, అది పక్కా ఆరున్నర, కానీ వచ్చేది ఐదున్నర నుంచి ఆరున్నర, అందుకే రేటు వేరియేషన్ అయ్యింది.
ఓకే ఏ
కానీ తక్కువ రేట్ బడ్జెట్ మీకు వచ్చింది, ఇప్పుడు మీ ఛానల్కి వచ్చింది.
మా సబ్స్క్రైబర్స్, మా వ్యూవర్స్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ ఈ ఆఫర్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. జస్ట్ టూ ఫిఫ్టీ శారీ ఇది మనకి కస్టమైజేషన్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది.
మన ప్లేన్ కూడా ప్లేన్ కూడా వస్తాయమ్మా.
Okay, plain white sari.
నేను యాభై కొంటున్నాను, వంద కొంటున్నాను, తగ్గియమంటే రేటు తగ్గించి ఉండదు. షాప్కి వచ్చే వాళ్ళు క్యాషే కావాలి, ఇంకా ఆన్లైన్ అంటే మనం చేసేదంటే ఏం లేదు.
ఓకే సార్, మనకి హ్యూజ్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారండి Srikrishna sarees లో. కంప్లీట్ గా వైట్ కలెక్షన్ అన్నమాట, కేరళ స్టైల్. అది కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. మనం ఇది విడిగా ఎక్కడైనా కొనాలి అన్నా కానీ ఖచ్చితంగా అయితే ఎక్కువ రేట్ అయితే.
ఐదు వందలు ఆరు వందలు ఉంటుంది, కానీ ఇన్ని డిజైన్స్ దొరకవు.
అవునండి,
కేరళ పుట్టింది కేరళ అని అయితే దాన్ని తెచ్చింది గుంటూరుకి శ్రీకృష్ణ అని తెచ్చింది.
కంప్లీట్ వైట్ అండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్, డిజైన్స్ అయితే. వీటిలో ఎటువంటి మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ ఉండదు. ఫ్రెష్ స్టాక్ అన్నమాట. అది కూడా complete Kerala style, different different collection.
మనకి ఫ్రెష్ వచ్చింది, కనీసం మన దగ్గర వెయ్యి చీరలు వచ్చిందమ్మా. ఇప్పుడు అన్ని చీరలు మనం చెక్ చేయలేంగా, ఒకటి రెండు ఏమన్నా మిస్టేక్ రావచ్చు, అదృష్టం బాగుంటే మీకే రావచ్చు, దాని గురించి ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే ఓకే
మరి ఐదు వందల రూపాయలు చీర మీకు రెండు వందల యాభైకి వస్తుందంటే రాదు, నైంటీ నైన్ పర్సెంట్ రాదు. ఒకటి వస్తే మధ్య ఇచ్చింది అవ్వండి అంతే.
కంప్లీట్ గా గ్రీన్ కాంబినేషన్ కానీ పర్పుల్ కాంబినేషన్, రెడ్, పింక్ అలా ఆల్ కలర్స్ అయితే ఉన్నాయండి. కంప్లీట్ గా జస్ట్ టూ ఫిఫ్టీ అనమాట. కస్టమైజేషన్ కి అయితే చాలా బాగుంటుంది. నెంబర్ ఆఫ్ బండిల్స్ అయితే ఉన్నాయి. Limited stock, limited offer, as early as possible ఈ ఆఫర్ అయితే త్వరగా అయితే గ్రాప్ చేసుకోవడానికి చూడండి. మనకి వీటిలోనే ఇక్కత్ డిజైన్ కూడా ఉంది. మనకి షైనింగ్ బాగా తెలుస్తుందండి, వీడియోలో తెలియకపోవచ్చు కానీ షైనింగ్ అయితే ఉంది మనకి ఫ్యాబ్రిక్ కంప్లీట్ గా. వీటిని మనకి ఇప్పుడు చాలా మంది కస్టమైజేషన్ పర్పస్ కూడా చాలా మంది యూజ్ చేస్తున్నారు. వీటిలో బుటీస్ కూడా చేంజెస్ అవుతున్నాయి మనకి.
పాపం మేడం గారు కూడా పాపం విజయవాడ నుంచి వస్తున్నారు, సార్ మన ఛానల్ ఇద్దాం సార్ అని. మరి అందరూ సపోర్ట్ చేయాలి మనం కూడా, వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు అనుకుంటారు. వ్యూవర్స్ పెరుగుతారు వాళ్ళకు కూడా. వ్యూవర్స్ ఆటోమేటిక్గా ఏంటంటే జనరేషన్ పెరుగుతూ ఉంటుంది. అసలు ఎక్కడ ఏ ఐటమ్ దొరుకుతుంది అని కస్టమర్లు కూడా వెయిటింగ్లో ఉంటారు. ఇలా ఛానల్ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు మీకోసం కష్టపడుతున్నారు. ఎక్కడ రేటు దొరుకుద్దా, తక్కువ దొరికిద్దా, నా కస్టమర్లు యాడిపోకూడదు అని అన్వేషణ. వర్షం పడుతున్నా వస్తున్నారు, ఈ మసిలే మసిలి ఎండల్లో వస్తున్నారు. ఎందుకోసం? నా కోసం కాదు, తన కోసం కాదు, మీకోసం, కస్టమర్ల కోసం అది. ఎందుకంటే తక్కువ దొరికింది అనుకోండి, కస్టమర్లు బాగుంటారు, మన ఛానల్ కూడా ఇంప్రూవ్ అవుతుందని వాళ్ళు వాళ్ళు చేసేది ప్రయత్నం. ఆ ప్రయత్నాన్ని వాళ్ళని వృధా చేయకూడదు, మనం సపోర్ట్ చేయాలి. అలా అని డ్యామేజ్ చీరలు కొంటే ఉండని చెప్పాలి, లేదంటే లేదని చెప్పాలి, వాళ్ళు ఇబ్బంది పడకూడదు. కానీ ఫ్రెష్ ఐటమ్ ఇది, భయపడాల్సిన అవసరమే లేదు.
Thank you so much అండి. ఇలాగే మా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి యూస్ఫుల్ వీడియోస్ అయితే మన ఛానల్ రెగ్యులర్ గా అయితే వస్తాయి.
మేడం గారు చీరలు మెసేజ్ పంపించండి, అక్క చెల్లి కూతురా అంటారు చాలా మంది. నేను జాయిన్ అయ్యాం మీ ఛానల్లో అని ఒక మెసేజ్ పంపి తను కూడా సంతోషపడుతుంది.
ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.
తన కష్టం కూడా వృధా కాకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much sir.
Me channel ఎంతమందిలో చూసుకోమ్మా, తర్వాత ఎంతమంది ఒకసారి చూడు, ఓకేనా?
ఓకే అండి.
రావాలని కోరుకుంటాం. కానీ
ఇలాంటి మంచి యూస్ఫుల్
మరి ఇంత ఐటమ్ మరి విజయవాడ నుంచి ముప్పై కిలోమీటర్లు పడుతూ పడుతూ బండిలో బండి మీద వచ్చింది, ఎందుకని?
మన వ్యూవర్స్ కోసమే సార్.
అదే కదా మరి, అందుకనే నేను కూడా ఇస్తుంది మీకు కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే,
ఐదున్నర నుంచి ఆరున్నర, డ్యామేజ్ ఉండదు. చూశారుగా శారీ ఏ విధంగా వస్తుందో. ఇదే షోరూమ్కి వెళ్ళండి, చిన్న పోల్డ్ చేస్తారు చూడండి, నిజాం చెప్తున్నా చూడండి. ఈ ఫోల్డింగ్ చేసి ఒక కవర్ వేసి బాక్సులు పెట్టి ఐదు వందల తొమ్మిది వందలు అమ్ముతారు.
ఖచ్చితంగా.
అది ముఖ్యమా ఇది ముఖ్యమా ఆలోచన మీరే చేసుకోవాలి.
ఫ్యాబ్రిక్ మెయిన్ అండి. మనకి లో బడ్జెట్ లో ఎక్కువ ప్రాఫిటబుల్ గా కావాలి అంటే కనుక ఖచ్చితంగా అయితే నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి అండి. Because ఇంత హ్యూజ్ కలెక్షన్స్ మనకి తక్కువ బడ్జెట్ లో ఉంటే డబల్ ప్రాఫిట్ వేసి మనం సేల్ చేయొచ్చు. మంచి బిజినెస్ పర్పస్ గా అయితే మన ఛానల్ లో రెగ్యులర్ గా మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ కోసం అయితే తప్పకుండా మన ఛానల్ చూస్తూ ఉండండి. ఇలా బల్క్ గా కావాలి అన్నా కానీ ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఎన్ని పీసెస్ కావాలంటే
పెద్దవాళ్ళకి కానీ కేరళ బుట్టిలో బిగ్ బార్డర్ అంటారు, అంటే స్మాల్ బార్డర్ వస్తుంది, ఎక్సలెంట్గా ఉంది. పెట్టుబడులకు కానీ చర్చి పాస్టర్ పాస్టర్లకు కానీ ఎక్సలెంట్గా వస్తాయి ఇవన్నీ. చూడండి,
ఒకటే స్టైల్ కట్టాలి అన్నా కానీ చాలా బాగుంటుంది అండి శారీస్ అయితే. ఇప్పుడు ఇది మొత్తం క్రీమ్ వైట్ వస్తుంది.
ఓన్లీ మిల్క్ వైటే.
ఫుల్ షైనింగ్ ఉన్నాయండి. బూటీస్ చేంజెస్ అవుతున్నాయి, ఇక్కత్ ప్యాటర్న్స్ వస్తాయి మనకి. ఇలాంటివి కోణం కొల్లం స్టైల్ అని, అలాగా ఓణం స్టైల్ అని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ చాలా మంది ఇప్పుడు ప్రిఫర్ చేస్తున్నారు.
మా చిన్నమ్మాయి పెద్దమ్మాయి మా ఆవిడ, మా ఆవిడ బహు తెలియగలదు. డబ్బులు లెక్కేయమంటే వెయ్యి రూపాయలు లెక్కేయమంటే పదకొండు వందలు లెక్కేసి వెయ్యి రూపాయలు అంటుంది. మా చిన్నమ్మాయి చదువుకుంటుంది, రకరకాల లెక్కేస్తుంది. పెద్దమ్మాయి బిజినెస్ నెంబర్ వన్. ఎంత నెంబర్ వన్ ఉన్నా సరే ఎక్కడో తప్పు చేస్తాం మనం. తెలివి మందగిస్తుంది. ఒక షోరూమ్కి వెళ్ళారు విజయవాడలోనే, మీ ఊరేనమ్మా.
ఆ
వెళ్ళేసి నాకు పొద్దున ఫోన్ చేశారు, డాడీ శ్రావణికి నచ్చింది ఒక ఐటము చూసుకోమంటావా అని. చిన్న చీపి అమ్మా అని చీపించింది. ఏం చెప్పారమ్మా అన్న, పదమూడు వందల యాభై రూపాయలు చెప్పారని. ఫిక్స్డా లేకపోతే ఏమన్నా అంటే షోరూమ్ మీద డాడీ ప్లస్ జిఎస్టీ కూడా అని చెప్పారు.
ఆఫర్స్
యాక్చువల్గా మీకు చూపిస్తా అనగానే సరే అమ్మా అన్న. మా అమ్మాయి ఇలా పట్టుకొని పట్టుకోవద్దు మేడం అన్నారంట. మార్చిపోయి జిఎన్ షోరూమ్ అంటే టేస్ట్ అదే, ఏముండదు. పట్టుకోవద్దు అనగానే మార్చిపోద్ది అంటే దాని విలువ పెరిగిందని మనం గ్రహిస్తాం మనం. కానీ ఏం కాదు. తర్వాత నాకు చెప్పి కానీ ఏమని చెప్పుకుంటారా, నేను చూపిస్తే చీర కూడా ఉంది,
మనకి కంప్లీట్ గా ఫోర్ బండిల్స్ అయితే వచ్చినాయండి. ఇప్పుడు చూపిస్తున్నా
ఇంకా ఉన్నాయి రా బండి చాలా ఉన్నాయి.
మనకి వీడియోలో కాబట్టి.
వన్ థౌసండ్ శారీస్ వచ్చినాయి. వీడియోలు ఎంత ఎక్కువ అవుతుంది కాబట్టి మనం ఎక్కువ చూపించలేకపోతున్నాం.
ఓకే, అదే స్టోర్ ని విజిట్ చేస్తే మీకు నచ్చిన మోడల్ నచ్చిన డిజైన్ అయితే గ్రాప్ చేసుకోవచ్చండి. ఇన్ కేస్ లాంగ్ డిస్టెన్స్ లో ఉంటే కనుక ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. ఆన్లైన్ లో అయితే ఆర్డర్ బుక్ చేసుకోండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ మోడల్స్ అన్నమాట. కంప్లీట్ మిల్క్ వైట్ మీద అండి, కేరళ స్టైల్. ఏ శారీ అయినా తీసుకోండి, just two fifty five five thirty to six thirty cutting అయితే వస్తుంది. కంప్లీట్ గా మనకి డిజైన్స్ కూడా చాలా బాగుంటున్నాయి. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే లుక్ అయితే హైలైటింగ్ గా ఉంటుంది అనమాట.
ఇవన్నీ శారీస్. ఇంత శారీస్ అయితే మనకి చూపిస్తున్నారు కాబట్టి వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి అండి మీరు.
ఎక్కువగా ఉన్నప్పుడు వీడియో కాల్ చేసుకోవచ్చు అమ్మా. ఒక ఇరవై ట్వంటీ టెన్గా ఉన్నా వీడియో కాల్ చేసుకోవచ్చు.
ఓకే,
ఎందుకంటే డీల్స్ ఇంకా వాళ్ళకి అర్థం అవుతాయి. ఇప్పుడు మనం క్లీన్ షాట్ తీసి పంపించాలన్నా వాళ్ళు ఇబ్బంది పడతారు కదా. అది ఇప్పుడు చూపించారు మా అమ్మాయి చీర పంపించిన చీర ఫోటో
అవునండి, చూపించండి. ఓకే
వన్ థౌజండ్ అబోవ్ చెప్పారంట, ప్లస్ జిఎస్టీ.
ఓకే, ఓహో, జిఎస్టి కూడా షోరూమ్స్ అంటే కంపల్సరీ జిఎస్టి అయితే ఉంటుందండి.
క్లారిటీ చూడండి. ఓకేనమ్మా అన్న, డాడీ తీసుకోమంటావా? తీసుకోమ్మా అన్న. నేను ఫోటో పంపిస్తాను చూడమ్మా అన్న. నాయి ఆరు ఫోన్లు ఉన్నాయి, ఆరు ఫోన్లు ఫోన్లో నుంచి ఫోటో పంపించా.
ఓకే,
ఇది ఓకేనమ్మా అన్న. నీకు వచ్చింది డాడీ అంది. మన కొట్లు రెండు వందల యాభై రూపాయలు ఎవడికి షోరూమ్కి వెళ్ళి వన్ థౌజండ్ అమ్ముకుంటా ఏందమ్మా అన్న. డాడీ ఎప్పుడు వచ్చింది డాడీ అంది. వచ్చి ఈరోజు మార్నింగ్ వచ్చినాయి అమ్మా అన్న. మీరు మార్నింగ్ వెళ్ళారు కాబట్టి ఈరోజు మార్నింగ్ వచ్చింది అది. ఎందుకంటే ఒకటే అండి, మన ఆలోచన కూడా తప్పు పడుతుంది. ఇప్పుడు ఈ ఫోన్ చూశారు కదా,
ఫోల్డింగ్ డిఫరెంట్.
ఇవన్నీ బిజినెస్ ట్రిక్లు అన్నీ. కానీ చెప్పాలి, కస్టమర్ మోసపోకూడదు కదా.
అవునండి.
మోసపోతే డబ్బులు రావమ్మా. అదే డబ్బులు మిగిలి అనుకో ఇంకో వస్తువు మనం కొనుక్కోవచ్చు, వస్తువు కానీ ఇంట్లో సంబంధించిన సామాన్లు కానీ కొనుక్కోవచ్చు. ఇది ఫోల్డింగ్ వేసి ఇదిగోండి చూపిస్తాను. అలాగే ఇది ఫోల్డింగ్ వేసి ఒకళ్ళు ఈ ఫోల్డింగ్ పెడతారు, ఒకళ్ళు ఈ ఫోల్డింగ్ పెడతారు, ఇంకోళ్ళు ఏం చేస్తారంటే చేతిలో విద్య అంటే ఇదే. కస్టమర్ ఎప్పుడు మోసపోవద్దు, ఆలోచించి కొనుక్కోండి. నాకు కొట్టైనా సరే ఆలోచించి కొనుక్కోండి, నేను మోసం చేయాలి నాకు అవసరం లేదు. ఎట్టగా ఐదు మీటర్లన్నర నుంచి ఆరు మీటర్లన్నర వస్తుంది. వంద వెయ్యి వెయ్యి చీరలు రెండు చీరలు మిస్టేక్ రావచ్చు. అదృష్టవంతులు తగ్గితే వాళ్ళకి తగ్గుతుంది, కానీ తొంభై తొమ్మిది మాత్రం మిస్టేక్ రాదు. వన్ డే ఆఫర్ srikrishna ఈ రోజే వదులుతాం, వీడియో ఇప్పుడు వదులుతాము. వీడియో కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మేడం గారికి సపోర్ట్ చేయాలి. ఇప్పుడు చూస్తారు మేడం గారు ఎంతమంది ఉన్నారు నాకు చెప్తారు, ఎంతమంది కొత్త వాళ్ళు వస్తారో మెసేజ్ పంపించండి మేడం గారికి. ఆ మెసేజ్ వచ్చి ఆటోమేటిక్గా మీరు ఇంక ఫోన్ చూడాల్సిన అవసరం లేదు, మీకు గంట మోగేది. గంట మోగంగానే మన మేడం గారు ఐటమ్ కొత్తది తెచ్చారు, తక్కువ రేటుకి వచ్చింది అని ఆలోచిస్తారు మీరు. ఓకేనా? సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఓకే అండి, thank you so much అండి.